Welcome to KR5 NEWS. ముందుగా హెడ్లైన్స్. కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ పట్టణ కేంద్రంలో మంగళవారం రోజున సియుపిఎస్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలల అదనపు తరగతి గదుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ సభాపతి, స్థానిక MLA Pocharam Srinivasa Reddy, Telangana Agro Industries chairman Kasula Balaraj, RDO Ramesh Rathod, municipal chairman Gangadhar Anjireddy, Gopal Reddy, Kamareddy జిల్లా మైనారిటీ అధ్యక్షులు ఖలీల్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఆసాద్, గుడర నగేష్, కౌన్సిలర్లు హకీం, నర్సుగొండ హకీం, వెంకటి, మాజీ market committee chairman Narla Ravinder, Suresh, Zaheer, Shekhar Goud, Kamruddin, minority అధ్యక్షులు అఫ్రోజ్, కొట్టం గంగాధర్, వెంకన్న, లింగం, దాసరి శ్రీనివాస్, ఉన్నతాధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అప్పుడు 1, 2 తరగతులు, తర్వాత 3, 4, 5వ తరగతి దాకా ఉండే. ఆ తర్వాత నేను సర్పంచ్ అయినాక దీన్ని మరి మన స్థలదాత కీర్తిశేషులు నార్ల రాములు సేట్, ఎందుకంటే ఊర్లోనే ఉండి ఒక పేరు ఉండాలనే ఉద్దేశంతో మరి ఈ స్థలం ఇవ్వడం, మరి ఈ స్థలాన్ని దాన్ని మంచిగా ఉపయోగించుకొని మరి టోటల్ బాన్సువాడలో సమ్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు పిల్లలు ఇక్కడ చదవడానికి కోసం వస్తున్నారు. మరి స్ట్రెంత్ ఇంత ఉంది, ఇంకా ఏదో కావాలని అడిగారు. మరి ఈ
పాఠశాల అనేది ఒక విద్యాలయం అనేది ఒక దేవాలయం.
పిల్లలకు ఆ స్థాయిలో మీరు ప్రోత్సహించి, నేను ఎందుకు ఈ మాట గురించి ప్రస్తావిస్తున్నానంటే, డబ్బులున్నటువంటి పిల్లలు ఆర్థికంగా భరించేటువంటి వ్యక్తులు మన స్కూల్కు రారు, హైదరాబాద్కి వెళ్తారు, ఇంకా 4 పైసలు ఎక్కువ ఉంటే అమెరికాకి వెళ్తారు. కార్పొరేట్ స్కూళ్ళల్లో సంవత్సరానికి 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు పెట్టి చదివిస్తారు. చైతన్య స్కూల్ కానీ, ఇంకేదో నారాయణ స్కూల్ కానీ, రకరకాల కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి. ఆ కార్పొరేట్ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థుల యొక్క విద్యా ప్రమాణాలు కొద్ది ఎక్కడ ఉంటాయి. ఎస్ఎస్సి పాస్ అయిన తర్వాత వారి భవిష్యత్తు ఏంది? ఇంటర్మీడియట్కి వెళ్ళాలి. ఎస్ఎస్సితోనే మానేయరు. పెట్టిన చెట్టు పెరగాలి, పళ్ళు గాయాలి, మధ్యన కొట్టేయకూడదు. ఏ వైపు వెళ్ళాలనేది ఇంటర్మీడియట్ దారి చూస్తుంది. నువ్వు టీచర్ అవుతావా, లెక్చరర్ అవుతావా, డాక్టర్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, సైంటిస్ట్ అవుతావా, కలెక్టర్ అవుతావా, ఆర్డీఓ అవుతావా, తహసీల్దార్ అవుతావా అనేది అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మార్గాలు. ఆ ఇంటర్మీడియట్ మార్గానికి వాళ్ళు సెలెక్ట్ కావాలంటే ఎస్ఎస్సిలో మంచి మార్కులు రావాలి. ఒక పాఠశాల పురాతనమైన పాఠశాల. ఇక్కడికి వచ్చేటువంటి వ్యక్తులందరూ డౌన్ ట్రాడన్ పీపుల్, పేద నిరుపేద, ఈవెన్ మధ్య తరగతి, upper middle class, middle class వాళ్ళు రారిడికి, వాళ్ళు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతారు. Upper middle class, middle class. Who will come to you? Poorest of the poor, downtrodden people, నిరుపేద పేద విద్యార్థులు మాత్రమే మన పాఠశాలకు వస్తారు. మరి వాళ్ళ భవిష్యత్తు ఎప్పుడు బాగుపడాలి? హైదరాబాద్లో చదువుకున్నటువంటి శ్రీనివాసరెడ్డి మన్మనుకో మన్మరాల్లో కార్పొరేట్ స్కూల్లో పరీక్ష చదువుకొని ఓ ఎగ్జామ్ రాశారు, టీచర్ ఉద్యోగం రాశారు, డిఎస్సి రాశారు. మళ్ళీ మార్కులు ఎవరికి ఎక్కువ వస్తాయి? హైదరాబాద్లో కార్పొరేటర్ స్కూళ్ళల్లో పైసలు పెట్టి చదువుకున్నటువంటి డబ్బున్న వారికి మళ్ళీ ఉద్యోగాలు వస్తాయి. మరి వీళ్ళకి ఎప్పుడు రావాలి? మరి వీరి భవిష్యత్తు ఏంది? మరి కార్పొరేటర్ స్కూళ్ళల్లో పాస్ అయినటువంటి శ్రీనివాసరెడ్డి కుటుంబానికే మళ్ళా ఆర్డీఓ గారు గ్రూప్ 1 ఎగ్జామ్ పెడితే ఆర్డీఓ ఎగ్జామ్ కానీ, లెక్చరర్స్ ఉద్యోగులు కానీ, టీచర్ ఉద్యోగులు కానీ, కానిస్టేబుల్ ఉద్యోగులు కానీ, ఎస్ఐ ఉద్యోగులు కానీ అన్ని ఎంట్రన్స్ టెస్ట్ ఉన్నాయి. అయిపోతే గతంలో లాగా recommendation, no recommendation, only merit. ఆ ఎగ్జామ్లో ఉత్తీర్ణులు కావాలంటే వాళ్ళ ఫౌండేషన్ గట్టిగా ఉండాలి. ఇక్కడ నేను చదువుకున్న రోజుల్లో నేను మోజెస్ టీచర్ గారి దగ్గర నేను చదువుకున్నాను. నేను అంటే ఆ మొక్కను నా గుండెలో నాటుకున్నా. ఈ గుండెలు నాటుకొని దానికి నీళ్ళు పోసి పోషించుకున్నా. అరే ఎక్కడ కావాలి, ఇంజనీర్ కావాలంట, ఇంజనీర్ కావాలంట, ఏం కావాలి ఇంజనీర్ కావాలంటే సైన్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ బాగా మార్కులు తెచ్చుకోవాలి, బాగా చదువుకోవాలి. ఆ విధంగా చదువుకొని మోజెస్ టీచర్ గారు నాటినటువంటి ఆ మొక్క పెద్దగా అయిపోయి I got engineering seat on merit. हाँ, बनो टीचर बनने क्या होना, डिग्री पढ़ना, डिग्री में अच्छे मार्क्स ला लेना, डीएससी लिखना, उसको प्रिपेयर होना, आज से ही तो आपको दिल में वो तैयार होना। अब 6th class में जो पढ़ रहे बच्चे और बच्चे, आज से शुरू होना आपका वो कोशिश ही तो जिंदगी में हासिल कर सकते हैं। जिंदगी में जो नहीं हासिल कर सकते बोल के नहीं है, हर कुछ हासिल कर सकते, हर एक हासिल कर सकते। तुम कलेक्टर बन सकते, टीचर बन सकते, लेक्चरर बन सकते, इंजीनियर बन सकते, डॉक्टर बन सकते, सब कुछ बन सकते। वो कब बन सकते? तुम्हारी पढ़ाई की फाउंडेशन बुनियाद घट रहना चाहिए। तुम कहां से आए? अमीर के घर में से नहीं आए, गरीब के घर में से आए। आपकी गरीबी कब दूर होना? आपके माँ बाप क्या सोचते बैठे घर में, मेरी बच्ची फलाना स्कूल जा रही, अच्छी पढ़ रही, कल के दिन अच्छी नौकरी मिलती, अच्छी बनती बोल के भरोसा भेज रहे। वो भरोसा तुम पूरा करना है, वो भरोसे को आप निभाना है। तो मजबूत अच्छा पढ़ना, घर को जाके होमवर्क पढ़ना, टीचर जो पढ़ाते दिन भर, घर को जाके होमवर्क करके बाद में खेलो। होमवर्क इंपॉर्टेंट है।